రుధిర పార్ట్ 7. మైసమ్మ. ఆది బాబుకు ఎంగేజ్మెంట్ అయిందంట వరుణ్ మరీ మరీ చెప్పాడు. నాకైతే మ్యాటర్ లేదని కన్ఫర్మ్ అయింది. కానీ వరుణ్ మన కస్టమర్, చాలా డబ్బు కూడా పెట్టాడు. నువ్వు టెంప్ట్ చేస్తావో అతనిని ఇంకా ఏదో చేస్తావో ఈ నెల రోజుల్లో నువ్వు నాకు చెప్తే నేను వరుణ్ బాబుకి చెప్తా అన్నది. దేనికి పనికిరాని వాడిని పెళ్లి చేసి మళ్ళీ ఆ పిల్ల జీవితం ఆగం చేయటం ఎందుకు అని బాధగా వెళ్ళిపోయింది. రుధిరకు ఆ మాట ఏదోలా అనిపిస్తుంది. ఎంగేజ్మెంట్ కూడా అయింది అంటే మరి ఇతను ఎందుకు నన్ను నెల రోజులు బుక్ చేసుకున్నాడు అంటే తనకు తాను చెక్ చేసుకోవటానికా? రుధిరకు ఎందుకో మనిషి అలా ఉన్నాడు, మ్యాటర్ లేదు అంటే నమ్మాలి అనిపించలేదు. ఏమో మ్యాటర్ లేకనే నాకతను అందరిలా కనిపించకుండా వేరేలా కనిపిస్తున్నాడా అని తనకు తాను పిచ్చిదానిలా ఆలోచిస్తూ పడుకుంది. అద్వైత్ ఇంటికి చాలా హుషారుగా వెళ్ళాడు. భానుమతి కొడుకు ఆనందాన్ని చూసి వరుణేడి నానా అన్నది. అద్వైత్ తడబడుతూ, అది నిన్న మా చిన్ననాటి స్నేహితులు వచ్చారమ్మా, వాడు వాళ్ళ దగ్గరే ఉన్నాడు, నేను ఫ్రెష్ అయ్యి వెళ్దామని వచ్చాను, నీకు తెలుసు కదమ్మా నేను వేరే వాళ్ళ డ్రెస్సులు వాడను, వాడక్కడే ఫ్రెష్ అయ్యి అక్కడే ఉన్నాడు అంటూ లోనికి వెళుతుంటే అద్వైత్ మనసు వేరే వాళ్ళ బట్టలు వేరే వాళ్ళ వస్తువులు వాడటానికి ఇష్టపడని నీ మనసు రుధిరని రకరకాల మనుషులు వాడారు, మరి ఆమెనెలా ఇష్టపడ్డావు అంటుంటే అద్వైతికి నిజమే అనిపించింది. మరి అతని మనసు ఎందుకు ఆమె కోసం పరితపించటం, ఆమెను తనకు నచ్చినట్టుగా మలుచుకోవాలని ఎందుకు అనిపిస్తుంది అర్థం కాక కాసేపు పిచ్చివాడిగా బెడ్ మీద పడుకుని శూన్యంలోకి చూస్తున్నాడు. తను మారిస్తే మారుతుందా అని ఏదో సందేహం రాగానే ఆమె అమాయకత్వం, ఆమె రూపం అతని కళ్ళల్లో మెదలగానే పెదవులు వెంటనే వికసించాయి. తన గతం ఏదైనా కానీ తనతో నా భవిష్యత్తు బాగుంటుంది. ఆమె చేసే పని ఆమె కళ్ళల్లో లేదు, కళ్ళల్లో లేదంటే మనసులో ఏ కల్మషం లేదు, ఆ మనసు నీదైతే అని అద్వైతికి అనిపించగానే మరలా హుషారు వచ్చింది. ఫ్రెష్గా స్నానం చేస్తూ మురిసిపోతూ బయటికి వచ్చాడు. తల్లి ఆనందమైన మాటలు బయట వినబడుతుంటే భానుమతి కొడుకు కోసం ఎంత చేస్తుందో గుర్తుకు రాగానే తల్లికి మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్పాడు. మనసుకు బాధగా ఉన్నా కానీ తల్లితో ఇప్పటి వరకు ఎంత అనుబంధం, ఆ బంధంలో ఎంత ప్రేమ ఉందో రుధిర రూపం మనసుకు చేరుతుంటే భవిష్యత్తు ఆమెతో కూడా అంత అందంగా ఉంటుంది అని ఆమె మనసు ఎవరినీ మోసం చేసేది కాదు. తనకి ప్రేమ లేక తన గతం ఏంటో చేదు వల్ల ఆమె జీవితం అలా నడుస్తుంది. కానీ నా ప్రేమ తెలుసుకుని తను ప్రేమిస్తే అనుకోగానే పెదవులపై చిరునవ్వు చేరింది. అమ్మకు అబద్ధం అంటే లవ్లో ఇలాంటివి కామన్ అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. ఏ రోజు డ్రెస్సింగ్ టేబుల్ ఎదురుగా ఎక్కువసేపు ఉండడు. ఈరోజు తనను తాను చూసుకుంటూ చక్కగా డ్రెస్ వేసుకుని బాగా పెర్ఫ్యూమ్ కొట్టుకొని తనను తాను అద్దంలో చూసుకొని నవ్వుకుంటున్నాడు. ఏంటి నేను ఇలా రెడీ కాకపోతే రుధిర నన్ను చూడదా, ఏంటి నా పిచ్చి కానీ అనుకుంటున్నాడు. కానీ ఆమె దగ్గర అందంగా కనపడాలి అనే ఆలోచన మాత్రం వస్తుంది. అది ఎందుకు అనేది అద్వైతికి తెలియదు. అలా విజిల్స్ వేసుకుంటూ కిందికి వస్తూ కొడుకుని చూసిన భానుమతి మురిసిపోయి, ఇక నా కొడుక్కి పెళ్లి చెయ్యాలి, అప్పుడు నా ఇల్లు ఇంకా అందంగా ఉంటుంది పిల్లా పాపలతో అనుకుంది. అద్వైత్ తల్లికి ముద్దు పెట్టి, నేను వెళ్ళొస్తానమ్మా, ఫ్రెండ్స్ని చాలా రోజుల తర్వాత కలిశాము, ఒక మంత్ అందరము కలిసి ఉందాము అనుకుంటున్నాము, నైట్ మేము రాము, ఎదురు చూడకు, నువ్వు తిని పడుకో అమ్మా అని చెప్పి మురిపంగా వెళ్ళి బైక్ తీశాడు. తల్లి అద్వైత్ తోటి బయటికి వచ్చి, అదేంటి నాన్న కారులో వెళ్ళకుండా బైక్ తీశావు అంటుంటే అద్వైత్, ఫ్రెష్ ఎయిర్ కోసమ్మా, ఫ్రెండ్స్తో అలా బయట తిరిగితే కారులో ఏమంత ఎంజాయ్గా ఉంటుంది అంటూ చాలా రోజుల తర్వాత బైక్ తీశాడు. నైట్ టైం అలా లాంగ్ డ్రైవ్కి రుధిరతో ప్లాన్ చేసుకున్నాడు అద్వైత్. అందుకే ఆ మురిపం. భానుమతికి అయితే అద్వైత్ని చూసి ఎంత మురిపంగా ఉందో. చిన్నప్పటి నుంచి తన చదువేదో తన పనేదో తాను చేసుకోవటమే కానీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండు నానా అన్నా కానీ, ఏదైనా టూర్లకు అందరూ ప్లాన్ చేసుకున్నా కానీ తల్లి ఎంత వెళ్ళమన్నా కానీ వెళ్ళనుమా, నాకు నీతో ఉంటే హ్యాపీ అని అనేవాడు. భానుమతి నా ప్రేమతో వీడికి ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నానేమో అని తనకు తానే బాధపడేది. అలాంటి వాడు ఇప్పుడు బయటకంటూ వెళ్తున్నవాడు సరదాగా మాట్లాడుతూ ఫ్రెండ్స్ అంటుంటే ఆనందపడిపోయింది. అద్వైత్ చాలా హ్యాపీగా అలా మైసమ్మ సెంటర్కి వెళ్ళాడు. మైసమ్మతో రుధిర ఏం చేస్తుంది అని అడిగాడు. మైసమ్మ, బాబు పడుకుంది అనుకుంటా అంటుంటే అద్వైత్, మేము రూమ్లో ఉంటే డిన్నర్ పైకి పంపించు, లేదా నైట్ తర్వాత రుధిరను తీసుకొని నేను బయటికి వెళ్తాను, ఈ విషయం నువ్వు వరుణ్కి చెప్పకు, బయటికి వెళ్ళకపోతే రేపు ఉదయమే బయటికి వస్తాను అని చెప్పి విజిల్స్ వేసుకుంటూ వెళ్తుంటే మైసమ్మ, మ్యాటర్ ఉంటే రూమ్లో ఉండేవాడివి, అది లేక దాంతో బయట తిరగాలి అనుకుంటున్నావా, ఎన్ని రోజులు తిరుగుతావు బాబు, ఏదో ఒకరోజు తెలిసిపోతుంది కదా అని మనసులో అనుకుంటూ మళ్ళీ రుధిర గదికి ఎవర్నీ పంపించొద్దు, ఇతగాడే ఉద్ధరించడు, అయినా అంత టిప్పుటాపుగా ఉన్నాడు, యాక్సిడెంట్ వల్ల అలా పోతుందా ఏమో, వింత ప్రపంచం వింత పోకడ అనుకుంటూ ఏదో వైరాగిలా కౌంటర్లో కూర్చుంది. అద్వైత్ రుధిర రూమ్కి వెళ్ళాడు. రుధిరకు ఆమె జీవితంలో రెండే పనులు ఊహ వచ్చాక చేసేటివి. కస్టమర్ ఉంటే వాళ్ళతో ఎంత టైం అయినా స్పెండ్ చేయటం, లేకపోతే ఫుల్గా తిని ఎంతసేపైనా పడుకోవటం. తన అందానికి ఆరోగ్యానికి ఆ నిద్రయే కారణం. రుధిర ఇద్దరు లంచ్ చేసి వచ్చినప్పుడు ఇక అలానే పడుకుందేమో, డ్రెస్ కూడా మార్చుకోలేదు అనుకుంటా. సోఫాలో కూర్చుని రుధిర ప్రతి అందం తీక్షణంగా చూస్తున్నాడు. ఆమె అందాలలో మిడిసిపడే పొగరు ఆమె ముఖంలో లేదు. రుధిర ముఖాన్ని చూస్తూ అసలు నిన్నిందులోకి తీసుకుని వచ్చినవాడు ఎవడో తెలిస్తే వాడిని జీవితంలో అమ్మాయిల ముఖమంటూ చూడకుండా దేనికి పనికి రాకుండా చెయ్యాలి వెధవని. ఎందుకో అద్వైతికి తను కోరి ఆ జీవితంలోకి వచ్చినట్టు అనిపించలేదు. ఆమె గతం ఏదైనా కానీ భవిష్యత్తు మొత్తం నాతోటి అని మురిపంగా చూసుకుంటున్నాడు. రుధిర మగతగా మేలుకొని అద్వైత్ను చూసి గబుక్కున లేచి కూర్చుంది. అద్వైత్ అలా చూస్తుంటే ఆమెపై చున్నీ లేదు అని చున్నీ కోసం చూస్తుంది. ఎందుకో అద్వైత్ చూపులు ఆమెకు కొత్తగా వింతగా సిగ్గుగా అనిపించాయి. అందుకే చున్నీ వేసుకున్నాక అదేంటి నేను అతనిని రెచ్చగొట్టాలి కదా అని తనకు తానే కష్టంగా చూస్తుంది. అద్వైత్కి రుధిర అలా చున్నీ వేసుకోగానే పెదవులపై చిరునవ్వు వచ్చింది. అది ఎందుకో అతని మనసుకు హాయిగా అనిపించింది. రుధిర మేలుకోగానే ఒక సిగరెట్ తాగంది ఆమెకు మైండ్ పనిచెయ్యదు. అద్వైత్ని చూసి ఇతను ఇప్పుడే వచ్చాడు, ఎలా వాష్రూంలోకి వెళ్ళి తాగుదామన్నా కబోర్డు తీస్తే కనపడుతుంది. రుధిరకు లేవగానే అది తాగేదాకా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అద్వైత్ ఫ్రెష్ అవ్వు అన్నాడు. రుధిర చున్నీని వేలుకు చుట్టుతూ ఉంది. అద్వైత్ ఏంటి నేను చెప్పింది అర్థం కాలేదా అన్నాడు. రుధిర అర్థమైంది అన్నట్టు తల ఊపింది. ఫ్రెష్ అవ్వటానికి బట్టలు తీసి అందులో సిగరెట్ పెట్టె పెట్టుకొని పోదాము అని పాపం ప్లాన్ చేసుకుంది. మెల్లిగా కబోర్డ్ తీసింది. ఆ బట్టలు ఈ బట్టలు సర్దుతూ సిగరెట్ బాక్సు బట్టల్లో పెట్టుకుంది. కానీ లైటర్ అద్వైత్ పక్కన చిన్న టేబుల్ మీద ఉంది. అది ఎలా తీసుకోవాలో అర్థం కావటం లేదు. అద్వైత్ వెళ్ళు త్వరగా బయటికి వెళ్దాము అన్నాడు. బయటికి అనగానే రుధిరకు భయం అయింది. ఫీజులు ఎగిరిపోయాయి. పడుకునేటప్పుడు 2 పెగ్గులు వీలును బట్టి సిగరెట్లు తాగకుండా ఉండలేదు. బయట అంటే వామ్మో, ఇతనితో నెల రోజులు డే అండ్ నైట్ ఇతను రూములో నేను చెయ్యడు కానీ ఊరంతా తిప్పుకొని వస్తాడు అట్టుంది అనుకుంది. అలా అయితే కష్టమే అని కొంచెం ధైర్యం చేసి మెల్లిగా అద్వైత్ ముందు నుంచి టేబుల్ మీద లైటర్ తీసింది. అద్వైత్ ఆ లైటర్ పట్టుకున్న చేతిని అలాగే పట్టుకొని సోఫాలో గుంజి కూర్చోబెట్టి ఆ చేతిలో లైటర్, ఇంకో చేతిలో ఉన్న బట్టల్లో సిగరెట్ బాక్స్ బయటికి తీసి వాటిని చూస్తూ, ఇవి హెల్త్కి అంత మంచివి కావు, అందులో ఆడపిల్లకి ఈ అందమైన పెదవులకు అస్సలు మంచిది కాదు అని రుధిర పెదవులు అతని వేలుతో తాకగానే రుధిరకు అలా అద్వైత్ వేలుతో పెదాలపై రాస్తుంటే ఏదో కొత్తగా గమ్మత్తుగా ఉంది. ఆమె విటుడితోటి ఉంటే గట్టిగా ముద్దు పెట్టుకోవటం, కొరికేయటం, అందులో ఆమెకు ఏ ఫీలింగ్ ఉండకపోయేది. వచ్చిన వాడికి కోఆపరేట్ చేయటం. కానీ అద్వైత్ అలా వేలుతో తాకుతుంటే ఆమెకు ఏదో అలజడి. ఆమెలో ఆమెకు ఎప్పుడూ అలా అనిపించలేదు. ఆమె మనసు అలజడిగా ఉండటం ఆమె కళ్ళల్లో కనిపిస్తుంటే అద్వైత్ చిరునవ్వు నవ్వుతూ ఆ పెదవులను వత్తి వీటిని అందంగా న్యాచురల్గా ఉంచితే మనసైన వాడు ఆ పెదవులను చూడగానే ఆడదాని గుండె సడి పెదవుల వణుకులో కనపడుతుంది. అప్పుడు ఎంత అందంగా ఉంటాయో తెలుసా? నువ్విలా సిగరెట్ తాగి ఈ లిప్స్ని బ్లాక్గా చేసి తర్వాత లిప్టిక్ రాసినా కానీ ఆ ఫీల్ రాదు అన్నాడు. బాబు వేలుతో రాసి అలా ఒత్తినప్పటికే రుధిర గుండెల్లో అలజడిగా ఉంది. తన తత్తరపాటుగా తల వంచితే రుధిర మోముని పైకంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ సిగరెట్ బాక్స్ చూపిస్తూ, ఇది నీకు ఇచ్చే కిక్కు కంటే ఈ లిప్స్పై ప్రేమగా ఇచ్చే కిస్సు కిక్కు ఎక్కువగా ఉంటుంది తెలుసా అని కొంటెగా నవ్వుతూ అన్నాడు. అద్వైత్ నవ్వులో ఆమె కనురెప్పలు వాలిపోయాయి. మనసులో ఆ కిక్కేమో తొక్కేమో నాకెక్కడ తెలుసు, ఎవడైనా కావాలంటే వాడి కసి ఉంటే ముద్దాడతాడు, ఒక్కడితో ఉన్నదా అయితే ఆయన్ని అర్థమవుతాయి, రోజుకు ఒక రకమైన వాళ్ళు. ఆ మనసు అలజడి చెందుతుంది, ఆ శరీరం అలజడి చెందదు, మనసు అలజడి చెందదు, ఇక పెదవులు వనకటం కూడానా అనుకొని ఈయనకి నేను ఇంత నేచురల్గా ఉంటేనే ఇంకా నేచురల్ అంటున్నాడు. ఇక ఇక్కడ ఉన్న పాపలు వేసే లిప్టిక్లు మేకప్లు ఇతను ఎంత క్లాస్ పీకుతాడో అని మౌనంగా ఉంది. అద్వైత్ ప్రేమ ఆమెకు ఒక క్లాసులా అనిపిస్తుంది. అద్వైత్ వాటిని పక్కన పెట్టి ఫ్రెష్ అయి రాపో, నీకు మెల్లిమెల్లిగా ఆ కిక్కు అలవాటు చేస్తా అన్నాడు.
అద్వైత్ చెప్పిన పని చేస్తుంది కానీ ఆమె మనసుకు ఇష్టమై చేయటం లేదు. నీకు ఆ కిక్కు అలవాటు చేస్తా అనగానే సహజమైన ఆడపిల్లలకు సిగ్గుపడతారు. రుధిర దగ్గర సిగ్గు ఉంది కానీ ముద్దు, హగ్గులు ఇలాంటివన్నీ ఆమెకు వైబ్రేషన్తో రావు. యంత్రంలా తన బాడీని తయారు చేసింది అనిపిస్తుంది. ఆ యంత్రానికి నేను ఫీలింగ్స్ తెప్పియటం కొంచెం కష్టమే కానీ తెప్పించాలి, అందులో కిక్కు అనేది ఉంటుంది అనుకుంటున్నాడు. రుధిర ఇక ఈరోజు సిగరెట్ లేదు అని తనకు తాను సర్ది చెప్పుకొని మెల్లిగా వాష్రూంలోకి వెళ్ళింది. చల్లగా నీళ్లు పడుతుంటే హాయిగా స్నానం చేస్తూ అబ్బా ఒక్క సిగరెట్ తాగితే మైండ్ ఫ్రెష్ అయ్యేది అని మైండ్ చెబుతుంటే మనసు అద్వైత్ చేతులు ఆమె పెదవులపై తాకిడిని గుర్తు చేశాయి. ఒక్కసారిగా గుండెలో అలజడిగా అనిపించింది. ఇతనేంటి నాపై అన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నాడు, మ్యాటర్ లేని వాళ్ళు ఇలా చేస్తారా ఏంటి అని అనుకుంటుంది. ఎందుకంటే ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకునేవారు ఇంతవరకు తెలియదు కదా. ప్రేమలో మాధుర్యం తెలియక రోజు అనుభవించే జీవితం అది కాదు కనుక మ్యాటర్ ఉన్నవాడు పనిచేస్తాడు, మ్యాటర్ లేనివాడు ఇలా చేస్తాడు అని అనుకుంటుంది. కానీ అతని మీసంలో ఉన్న పొగరును చూస్తే ఆమెకు గుండె అలజడి జల్లుమంటుంది. అతనిని చూసిన మొదటి రోజే అనిపించింది. అలా రకరకాల వింతలు అద్వైత్ చూపిస్తుంటే అవి ఏంటో తెలియక సతమతమై స్నానం చేసి నైటీ వాష్రూములోనే వేస్తుంది. ఎందుకంటే నిన్న బయటికి వెళితే అద్వైత్ ఏం చేశాడో అర్థమయ్యి ఎందుకొచ్చిన గోల అనుకుంటుంది. కానీ మరి మైసమ్మ రెచ్చగొట్టమన్నది కదా, చూద్దాం అని టవల్ చుట్టుకొని బయటికి వచ్చింది. అద్వైత్ తన చేతిలో నైటీని చూసి అది వేసుకోకుండా వచ్చింది అంటే తనకు అర్థమై అద్వైత్ ఏ భావం లేకుండా ఆమె చేతిలో నైటీ తీసి పక్కకు వేసి తన కబోర్డ్లో అతనికి నచ్చిన చుడీదార్ తీసి అక్కడ పెట్టి ఇవి వేసుకో అని చెప్పి తాను ఆమె కేసి చూడకుండా కిటికీలో నుంచి బయటికి చూస్తున్నాడు. రుధిర సైలెంట్గా చుడీదార్ వేసుకుంది. తప్పక చున్నీ కూడా వేసుకుంది. అద్వైత్ ఆమెను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి హెయిర్ మొత్తం లీవ్ చేసి లైట్గా దువ్వి ఒక ప్లక్కర్ పెట్టాడు. రుధిర మిర్రర్లో తనను తాను చూసుకోకుండా అద్వైత్ని చూస్తుంది. ఆమె జీవితంలో అద్వైత్ లాంటి ఒక మగాడు ఇప్పటి వరకు తగలలేదు. ఆమెను అంత కేర్గా ఎవరూ చూడలేదు. మగాడికి ఆడది ఒక పక్క మీదనే పనికి వస్తుంది అనే భావనలో రుధిర మనసు ఉన్నది. కానీ అద్వైత్ అలా చేస్తుంటే ఎందుకో ఆమె మనసుకు చాలా హాయిగా అనిపించింది, ఇష్టంగా అనిపించింది. తన గత జీవితం తనకు కష్టంగా అనిపించినా అలవాటైంది. అటు ఇటు కొట్టుమిట్టాడిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.